హాయ్ ఫ్రెండ్స్, చింత చిగురు పప్పు ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. చింత చిగురు బాగా ఒలుచుకొని ఒక గిన్నెలో వేసుకొని కడిగేసుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో ఈ చింత చిగురు వేసి అర స్పూన్ పసుపు వేసి రెండు టమాటాలు కట్ చేసి దాంట్లో వేసి నీళ్లు పోయాలి. తర్వాత దీన్ని ఉడకబెట్టి పెట్టుకోవాలి. తర్వాత గిన్నెలో పెసరపప్పు వేసి నీళ్లు పోసి బాగా కడుక్కోవాలి. కడిగి అది ఉడకబెట్టి పెట్టుకోవాలి. ఈ ఉడికే చింత చిగురు టమాటాల పప్పులో ఒక ఉల్లిపాయ కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఈ ఉడికిన పప్పు కూడా మనం దాంట్లో వేసి కలుపుకొని బాగా కలియబెట్టుకోవాలన్నమాట. అంటే అంతా కలిసిపోతుంది. తర్వాత మనం ఈ పప్పులోనే ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ కారము, కొంచెం ఇంగువ వేసుకొని బాగా కలియబెట్టుకోవాలి. ఈ కలియబెట్టుకున్న తర్వాత ఒక బాణలు పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసి చిటపటలాడించి ఈ పప్పులో వేసుకోవాలి. అంతే, చింత చిగురు పప్పు అయిపోయింది. Thank you for watching. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.